హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి, thank you universe అని చెప్పేసి, మీకు రెజనెట్ అయింది లేదు కామెంట్ చేస్తేనే కదా నాకు సమజ్ అయ్యేది. కామెంట్ ఖచ్చితంగా చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గట్లనే మీతో ఉన్నది మీ సుమ, అది మీ అందరికీ బాగా తెలుసు. ఇక మరి లేచిరా, చాయ్ తాగిరా, టీవీ టీ తాగిరా, టిఫిన్ చేసిరా? మార్నింగ్ పొద్దుగాల లైవ్ పెడుతున్నా అండ్ ఈవినింగ్ కూడా లైవ్ పెడుతున్నా. నిన్న ఈవినింగ్ పెట్టలేదు, మార్నింగ్ పెట్టినా. ఈరోజు కూడా మార్నింగ్ పెట్టినా, ఓ హాఫ్ అన్ అవర్ అట్లా. కొంతమంది వచ్చిర్రు, కొంతమంది లైవ్కి రాలేదు. ఎందుకంటే పొద్దు పొద్దుగాల ఇంటిమేషన్ ఎవరికి లేదు కదా, గట్లా అన్నమాట. పెడితే మార్నింగ్ సిక్స్ టు సెవెన్ వరకు అట్లా పెడతా లైవ్. వచ్చే వాళ్ళు ఉంటే లైవ్కి రండి. బట్ లైవ్లో మనము క్వశ్చన్స్కి ఆన్సర్ చేయము, మనతోటి కాదన్న ముచ్చట గట్లా. ఎందుకనంటే ఒక క్వశ్చన్కే చెప్పుర్రి, పైసలు కొట్టుర్రి, నేను చెప్తా అంటే గట్లా కాదు. తీసుకునేది ఉంటే మొత్తం రీడింగ్ తీసుకుంటేనైనా పూరా సమజ్ అవుతుంది. లేదు సగం సగం తీసుకుంటాము, ఒకటే తీసుకుంటాము, సగం అంతా తీసుకుంటాము అని అంటే అది ఆ తాత్కాలిక పరిష్కారం మాత్రమే, పూర్తి పరిష్కారం కాదు అని అనవసరంగా మీ డబ్బులు వేస్ట్, మీరు అడిగి కూడా వేస్టే అని నేను అందుకే సింగిల్ క్వశ్చన్కి ఆన్సర్ చేయను. అందుకే ఆ మధ్యన మొత్తానికి లైవ్ కూడా మానేశాను. కాకపోతే ఈ మధ్యన చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అనేది ఇంపార్టెంట్ అండి, మీరు కామెంట్ చేయండి. కామెంట్ ఖచ్చితంగా మీకు రెజనెట్ అయింది కాలేదు. చాలామంది ఇప్పుడు ఎంతమంది చూస్తే అంతమంది అంటే ఖచ్చితంగా ఏదో రూపకంగా కామెంట్ అయితే చేయండి. ముందు ముందు కామెంట్ చేసిన వాళ్ళు కాదు, ఎవరైతే చూస్తున్న వాచ్ చేస్తున్నారో కొన్ని నెంబర్స్ పరంగా కానీ లెటర్స్ పరంగా కానీ కొన్ని ఫ్రీ రీ ఫ్రీ రీడింగ్ అనేది కానీ ఇంకేదైనా కానీ అట్లా పెడదాం అనుకుంటున్నాను. కామెంట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగల. ఓకే, thank you అండి అందరికీ. ఇప్పటిదాకా సోది చెప్తున్నాను అసలే అనుకోవద్దు. మరి ఎట్లున్నారు అందరూ, మంచిగున్నారా? టీలు తాగిరా, టిఫిన్లు చేసిరా, లేచిరా, లేవలేరా? లేవకపోతే చిట్టన లేవుర్రి. గట్లనే ఇంకోటి ఏంటంటే ఇక మనలో ముచ్చటకొచ్చి మొత్తం ఇక సుమక్క చేస్తానని అని చెప్తున్నా అని చెప్పేసి సాధించుకున్నట్టున్నారు పాపం అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ. జర అంటే చూడుర్రి, మన టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ నైన్. నేనే అప్పుడప్పుడు ఎప్పుడంటే అప్పుడే రిలీజ్ చేసుడుకు మీకు సమస్య కాలేదు గట్లన్నమాట. సరే అక్క, మరి ఇలా ముచ్చటేంది? సరే, ఈరోజు ముచ్చట వచ్చేసి మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది చూద్దామా. మరి మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది?
మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తుంది, మీకు నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు. ఓకే, మీకు మీ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది, మీకు నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సను ప్రజెంట్ మరి ఏం ఆలోచిస్తుండు చూసేద్దాం. ఓకేనా, లేట్ ఎందుకు. ఓం నమ శివాయ. Thank you angels, thank you God, thank you universe. చూసేద్దాం మరి. శివయ్య మంచి మెసేజ్ ఇవ్వండి మా వాళ్ళకు, దృష్టిలకు. కనిపిస్తున్నాయా లేదా అన్నది ఇంపార్టెంట్ కాబట్టి అట్లా పెట్టి పక్కకు పెట్టినా అనమాట. ఓకే, మరి మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది, చరిత్ర ఏంది చూద్దాం మరి. ఓకేనా. Bottom of the deck, this cold be the one. మిమ్మల్ని కలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. You already meet the romantic partner you seek. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు. మరి మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారో కదా మనకు కావాల్సింది చూద్దాము. అయితే మీ పర్సన్కి మీ థా థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది అది కదా ఫస్ట్ మెయిన్ కావాల్సింది. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరగడానికి అంటే ముందు ఇక్కడ ఎంగేజ్మెంట్ అని వచ్చింది. ఎంగేజ్మెంట్, ఇవి లవ్ ఒరాకిల్స్ అనమాట. ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అన్నట్లుగా ఎఫెక్షన్లో అట్లా అనుకున్నారు. ఎంగేజ్మెంట్ కానీ లవ్ కానీ ఓ బాండింగ్ కానీ ఏర్పరచుకోవాలి అని అనుకున్నారు. కాకపోతే మీరు ఎందుకో కుదరనియనట్టుగా ఇక్కడ కనిపిస్తుంది.
వర్త్ వెయిటింగ్ ఫర్ ఇక్కడ అయితే వెయిటింగ్ చేస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు. టైమింగ్ టైమింగ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫైనాన్సెస్ అండ్ కెరియర్ పైన ఫోకస్ చేస్తున్నారు. మీ మీ మధ్యలో ఉన్న థర్డ్ పార్టీ ఎవరో ఉన్న థర్డ్ పార్టీకి చెప్తున్నారు, ఫైనాన్స్ నాకు ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్స్లో నేను ఇరుక్కపోయి ఉన్నాను, ఫైనాన్స్ పరంగా అండ్ కెరియర్ పరంగా ఫోకస్ చేసిన తర్వాత థర్డ్ పార్టీ ఏం చెప్తోంది, ఎంగేజ్మెంట్, ఒక బాండింగ్, ఒక రిలేషన్ ఏర్పరచుకుందాము అన్నట్టుగా థర్డ్ పార్టీ చెప్తోంది. బట్ వర్త్ ఇక్కడ ఏం చెప్తున్నారని అంటే దానికంటే టైము టైం చూసుకో, టైం కావాలి, టైం చూసుకుందాం, టైం తీసుకోవాలి. టైం వచ్చిన తర్వాత ఫైనాన్స్ అండ్ కెరియర్, ఫైనాన్స్ అండ్గా ఇప్పుడు నాకు నేను సరిగ్గా లేను, నా పొజిషన్ మంచిగా లేదు, నేను ఏం చేయాలి, నేను ఎట్లా చేయాలి ఆల్రెడీ, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కదా అట్లా అని చెప్పేసి కెరియర్ పరంగా థర్డ్ పార్టీ పరంగా చూసుకోవాలని చెప్పేసి మీ పర్సన్ అయితే అక్కడ చెప్తున్నాడు. మరి అన్నగాడు ఏ అన్ననో చెల్లెమ్మనో మరి ఏం చెప్తారో కానీ ఫైనాన్సెస్ అండ్ కెరియర్ పరంగా చూసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము జాలీగా హ్యాపీగా హనీమూన్ ఇక్కడ అదే ఉందండి, అందుకే చెప్తున్నా, మీరు చూడవచ్చు. హనీమూన్ హనీమూన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎక్స్ట్రా అడి అడిషనల్స్ ఇంకా యాడ్ చేసుకోండి, అట్లా ప్లాన్ చేసుకుందాము అన్నట్లుగా థర్డ్ పార్టీని అయితే ఇక్కడ మేనేజ్ చేసే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. థర్డ్ పార్టీని మేనేజ్ చేసుకుంటూ మీ పార్ట్నర్ అయితే ముందుకైతే నెట్టుకొస్తున్నాడు అని అయితే చెప్పొచ్చు. ఓకే, అండ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ లవ్ అంటే ప్రేమ ఉంది, కానీ బట్ ఏందనంటే ఏదో ఉన్నదా అంటే ఉన్నది అన్నట్లుగానే ఉంది, బట్ ఏంది అంతగానము ఎక్స్ప్రెషన్గా మాత్రం లేదు. ఇది జస్ట్ అట్రాక్షన్ అని అయితే నేను చెప్ చెప్పగలుగుతా. కాకపోతే తనకు అదర్వైజ్గా ఎఫైర్స్ ఉన్నాయని వేరే విధంగా అన్నీ అంటే ఎఫైర్స్ ఉన్నాయి వేరే విధంగా అన్నీ తనకి ఇంకా వేరే ఉన్నాయని కూడా మీ పార్ట్నర్కి అయితే తెలుసు ఖచ్చితంగా తన గురించి. మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా తనంటే ఏంది మీరంటే ఏంది అన్నది మీ పార్ట్నర్కి అయితే ఒక క్లారిటీ అయితే ఏడ్చింది. గందుకని చెప్పేసి ఎంగేజ్మెంట్ అని ఒక బాండింగ్ అని ఆగుదాము కొన్ని రోజులు బాండింగ్ ఏర్పడదాకా అని అట్లా అని చెప్పేసి వెయిటింగ్ సిచ్యువేషన్లోకి అయితే థర్డ్ పార్టీని తీసుకొస్తున్నారు. అండ్ ఇంకేమైనా అడిగితే థర్డ్ పార్టీ ఫైనాన్షియల్ పరంగా కానీ కెరియర్ పరంగా కానీ సెట్ అయిన తర్వాత ఆఫ్టర్ తర్వాత చూద్దాము అన్నట్లుగా గెట్ ఆన్ చేసుకుంటూ అయితే వస్తున్నారు. తర్వాత మనము అన్ని రకాలుగా బాగానే ఉంటున్నారు, బట్ ఒక డెసిషన్కి అయితే థర్డ్ పార్టీ విషయంలో రావట్లేదు. అది మీ అదృష్టం అనే చెప్పుకోవచ్చు. అండ్ వచ్చేసి ఇక్కడ లవ్ ఉన్నది అంటే ఉన్నది, ఓకే, లవ్ చేస్తున్నారు, ఏదో లవ్ ఉంది అని నేను అనుకుంటూ అనుకుంటున్నాను. అంతే ఉన్నదంటే లవ్ చూపిస్తున్నారు, చూపించలే చూపించట్లేదు అని చెప్పేసి నేను అనట్లేదు, చూపిస్తున్నారు, లవ్ అయితే చూపిస్తున్నారు, లవ్ ఉంది. And killing in your soulmate, కాకపోతే లోపట లోపట మీ గురించి ఆలోచనలు చంపేస్తున్నాయి. ఎట్లా అనంటే నేను ద్రోహం చేస్తున్నానా, నేను అన్యాయం చేస్తున్నానా, నా పర్సన్కి నేను ఏం చేస్తున్నా, అసలు నేను ఏ వైపు పోతున్నా, నా తొవ్వేంది, నా దారేంది, నా పర్సన్కి నేను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి నేను థర్డ్ పార్టీ దగ్గర ఉన్నాను, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాను. మరి థర్డ్ పార్టీ సరే ఓకే నన్ను పట్టించుకుంటుంది అంటే లేదు, తనకి అదర్వైజ్గా అన్నీ ఉన్న రిలేషన్స్ ఉన్నాయి అన్నట్లుగా అవన్నీ కూడా మీ పార్ట్నర్కి తెలిసిపోతున్నాయి. మీరు ఇక ఇక్కడనైతే తెలిసిపోతున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నా ఉద్దేశము. అండ్ కిల్ కిల్లింగ్ your soulmate అంటే మీ మీ పార్ట్నర్ అయితే ఎవరైతే ఉన్నారో, లేడీ ఆర్ మెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లోపట ఆలోచనలు ఏమున్నాయంటే, నేను నా సోల్మేట్ని, నా నా అనుకునే నా మనిషిని నేను మోసం చేస్తున్నానా, అది ఇన్ కెరియర్ పరంగా కావచ్చు, లేదంటే మీకు చెప్పకపోవడం వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, నేనేమైనా మోసం చేస్తున్నానా అని మాత్రం లోపట లోపట చచ్చి బతుకుతున్నారు అన్నట్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు కూడా గిల్ట్ అనేది స్టార్ట్ అయింది. ఆ గిల్ట్ వల్ల మీరు కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అన్నట్లుగా నాకు అనిపిస్తుంది. బట్ ఇక్కడ మీకు లక్ ఏంటంటే థర్డ్ పార్టీ, బట్ నేను ఇక్కడ చెప్పిన ఇక్కడ కూడా వచ్చింది చూడండి, అట్రాక్షన్, జస్ట్ ఓన్లీ అట్రాక్షన్ మాత్రమే థర్డ్ పార్టీ పట్ల ఉన్నది, జస్ట్ ఓన్లీ అట్రాక్షన్. అట్రాక్షన్ అంటే తెలుసు కదండి, ఇంకా ఏ టీనేజ్ అంటాము, ఆ ఏజ్ అంటాము, ఆ ఏజ్లో స్టార్ట్ అయ్యేది అట్రాక్షన్. బట్ ఇక్కడ స్టార్ట్ అయింది అట్రాక్షన్, బాండింగ్ కాదు, అట్రాక్షన్ మాత్రమే. ఇక్కడ కిల్లింగ్ your soulmate అని ఎప్పుడైతే వచ్చిందో అంటే, సోల్మేట్ అంటే ఎవరు, మన మన అంటే పూర్వజన్మ బంధం అని చెప్పుకోవచ్చు. ఎవరితోటైతే ఇప్పుడు ఈ కాంటాక్ట్ ముడిపడి ఉందో వాళ్ళు సోల్మేట్ అన్నమాట. ఓకే, మీ పర్సన్ ఎవరితోటైతే ముడిపడి ఉందో ముడిపడి ఉన్నారో వాళ్ళు సోల్మేట్. మీ గురించి ఇక్కడ కార్డులో కిల్లింగ్, మీ ఆలోచనలు మైండ్లో అంటే నరకం, చచ్చి బతుకుతున్నారని చెప్పుకోవచ్చు. అండ్ అట్రాక్షన్, అట్రాక్షన్ అంటే థర్డ్ పార్టీ మీద అట్రాక్షన్ మాత్రమే ఉంది. బట్ ఆ విషయం థర్డ్ పార్టీకి తెలియదు. కమిట్మెంట్, బాండింగ్, వెడ్డింగ్ ఇవన్నీ అడుగుతున్నప్పటికీ కూడా దాటేసుకుంటూ తన పని తను చేసుకుంటూ దాటేసుకుంటూ అట్లా ముందుకు గెట్ ఆన్ అవుతున్నారు.
అండ్ వచ్చేసి your love, ఇక్కడ చిల్డ్రన్స్, మీ మీకు పిల్లలు ఉన్నారని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో ఇంకోటి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో బాండింగ్లో సోల్మేట్ కనెక్షన్ మీరైతే మీ బాండింగ్లో పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ చెప్తున్నారు, యూనివర్స్ చెప్తున్నారు. ఓకే అయితే ఎస్ అయితే ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ చెప్ప చెప్పండి. Thank you universe, thank you God, thank you angels అని చెప్పండి. మీరు ఏంటంటే ఏదో ఒకటి చెప్తానే కదా సమదయ్యేది. చిల్డ్రన్స్ ఉన్నారు మీ మధ్యలో, ఆ పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎఫెక్టెడ్. నేను తప్పు చేస్తే your life, your love life in being affected by childrens అని చెప్పేసి, నేను తప్పు చేస్తే నా నా పిల్లల పైన పడుతుంది. చిన్న చిన్న పిల్లలు ఉండొచ్చు మేబీ, వాళ్ళపైన ఈ లవ్ లైఫ్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది అని మీ పార్ట్నర్ అయితే గట్టిగా ఆలోచనలు అయితే ఆలోచన చేస్తుండు. చేసి ఈ పర్సన్ని అట్లా గెట్ ఆన్ చేసుకుంటూ వస్తున్నాడు. మరి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లకి ఎందుకు వెళ్ళిపోయిండు చూద్దామా? మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది మరి చూద్దాం. మరి థర్డ్ పార్టీ పట్ల ఏముంది, ఎంగేజ్మెంట్ అని ఇక్కడ ఏమంటారు, బాండింగ్ ఏర్పరచుకుందాము అని చెప్పేసి అట్లా ఆపి ఫైనాన్స్ ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా ఒక స్టాండర్డ్కి వచ్చినాక చూద్దామని చెప్పేసి అనుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అన్నీ చేస్తున్నారు. చేయట్లేదని నేను అసలే చెప్పాను, ఉన్నది వచ్చినది వచ్చినట్లే చెప్తాను. అన్నీ వండుకుంటూ, కాకపోతే ఉన్నదా అంటే ఉన్నది, బట్ అంత లేదు. ఓకే, ఉన్నదా అంటే ఉన్నది, అంత లేదు. అండ్ వచ్చేసి కిల్లింగ్, లోపల లోపల తినేస్తున్నాయి మీ ఆలోచనలు, మీ పిల్లల ఆలోచనలు కానీ మీ ఆలోచనలు కానీ లోపల లోపల మనిషిని అంటే తినేస్తున్నాయి అవి. అట్రాక్షన్, జస్ట్ అట్రాక్షన్ తోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉండున్నారు. అండ్ చిల్డ్రన్స్ కోసం, మీకోసం కన్నా చిల్డ్రన్స్ కోసం వాళ్ళ లైఫ్ పైన, చిన్న చిన్న పిల్లల పైన వాళ్ళపైన ఎఫెక్ట్ చూపించొద్దని ఆలోచన చేస్తున్నారు. ఓకే, మరి ఇక చూద్దాం. మరి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి సిచ్యువేషన్లో ఎందుకున్నారు మీ పర్సన్? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకున్నారు? ఇవాళ వీడియో ఎంతమంది చూస్తారో అంతమంది కామెంట్ చేయరు. ఒక రేపు ఒక సర్ప్రైజ్ తీసుకొస్తాను, చెప్తాను. ఈరోజు ఎంతమంది కామెంట్ చేస్తారో చూసిన తర్వాత రేపు నేను ఖచ్చితంగా మీ ముందుకి ఒక సర్ప్రైజ్ తీసుకొస్తాను, చెప్తా. ఓకేనా?
అందరు చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి ఫస్ట్, ఓకేనా? Thank you. చూద్దాం మరి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకున్నారు, మీ గురించి ఏం సోంచాయిస్తుర్రు, మీ గురించి మరి ఏం ఆలోచన చేస్తున్నారు, ఆలోచనలు ఎట్లున్నాయో చూసేద్దాం. మరి లేట్ ఎందుకు, చూద్దాం. ఓం నమః శివాయ. Justice, judgement. Yes, thank you Shivayya, thank you Shivayya, thank you God, thank you angels, thank you universe మంచి మెసేజ్ ఇచ్చినందుకు. ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీని దూరం పెట్టుకుంటూ రావడానికి రీజన్ ఏంటంటే మీకు జస్టిస్, మీరు ఎక్కడ మీకు ఎక్కడ న్యాయాన్ని ఇయ్యలే. ప్రతి మనిషి తప్పు చేస్తారండి, ఇక్కడ తప్పు చేయని మనుషులు అంటే ఎవరు లేరు, ఎవరేం పైనుంచి దిగిరాలేరు. ప్రతి ఒక్కరు తప్పులు చేసేవాళ్ళే, తప్పు చేయని వాళ్ళు అంటూ ఎవ్వరు లేరు. సరే, తప్పు చేసినప్పటికీ న్యాయం చేయాలని, జస్టిస్ న్యాయం చేయాలని, న్యాయం తప్పు చేసినప్పటికీ కూడా మీకు న్యాయం చేయాలని, మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి, అండ్ ఏమంటారు మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి గెట్ ఆన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇక్కడ ఎంగేజ్మెంట్ అని చెప్పినా కానీ, థర్డ్ పార్టీ అట్రాక్షన్ చేసినా కానీ, థర్డ్ పార్టీ ఎన్ని చేసినా కానీ ముందుకెళ్తున్నారు. ఒక బాండింగ్లో అలా ముందుకెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ అన్ని కాంటాక్ట్లు ముడిపడిపోయిన తర్వాత ఏం చేయలేరని చెప్పి మీ పార్ట్నర్కి కూడా తెలుసు, అందుకే అట్లా దాటేస్తున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ బాండింగ్ కుదరదు అని ఎందుకంటున్నాను అంటే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది మీ బాండింగ్, ఆల్రెడీ మీతో అన్నీ అయిపోయినాయి, దేవుడు జడ్జిమెంట్ ఇచ్చేసిండు, పెళ్ళి అయిపోయింది, పిల్లలు అయిపోయినాయి, అన్ అందరు అయిపోయిన తర్వాత దేవుడు జడ్జిమెంట్ ఇచ్చేసిన తర్వాత నేను నీతో బాండింగ్లో ఎట్లా ఉంటా అని చెప్పలేక దాటేసుకుంటూ జడ్జిమెంట్లో ఉన్నాడు. ఇప్పుడు మీ దగ్గర మొహం చెల్లట్లేదు, మొహం చెల్లట్లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ముఖం చెల్లట్లేదు. అందుకని చెప్పేసి ఆల్రెడీ జస్టిస్ వచ్చేసింది మీకు న్యాయం చేయడానికి. అండ్ జడ్జిమెంట్, నేను ఆల్రెడీ తప్పు చేశాను, ఆల్రెడీ జడ్జిమెంట్, పెళ్ళి, మ్యారేజ్, పిల్లలు అన్నీ అయిన తర్వాత కూడా నేను మిస్టేక్ చేశాను, ఇప్పుడు నేను ఎట్లా నా పర్సన్కి నేను మొహం చూపించలేను అని ఒకటి ఆలోచన అయితే ఈగో ఈగో ఒకటి అడ్డం వస్తుంది. మనుషులు అన్నాక ఈగో ఉంటుంది, అహం ఉంటుంది, నవ్వు ఉంటుంది, కోపం ఉంటుంది, ఉద్రేకం ఉంటుంది, అన్నీ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. అట్లాంటి అన్నట్టు అట్లాంటి ఒక ఎమోషన్ తోటి అట్లా లోపల దాచేసుకున్నారని చెప్పేసి చెప్పగలుగుతా. అండ్ టవర్ టవర్ కార్డు, మీతో ఏమైనా మాట్లాడితే గొడవలు, ఏమన్నా మాట్లాడదామంటే గొడవలు, ఎక్కడ గొడవలు జరిగిపోతాయో అని భయం. అన్నీ తెలిసిపోయిన తర్వాత మీరు ఊరుకుంటారా? ఊరుకోరు. ఏ ఏమంటారు, మూలకున్న ఓ కర్రనో లేకపోతే బయట ఉన్న చీపురు కట్టనో లేకపోతే ఇంకే దొరుకుతుంది అని తీసుకుని అంటే మర్రేస్తారన్నమాట. గట్ల ఉంటుంది అన్నట్టు. అట్లుంటుంది అని చెప్పేసి the tower card, ఈ లొల్లిలు ఎందుకు పడాలి ఇప్పుడు, నేను పడలేను అని చెప్పేసి అక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనైతే ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. అండ్ కైండ్ ఆఫ్ వాన్స్ రావాలనుకుంటున్నారండి. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. నిన్న ఎవరైతే అడిగిర్రు మా పర్సన్ మా దగ్గరికి వస్తారా అని చెప్పేసి, నిన్న నాకు ఇద్దరు అడిగిర్రు, అక్క చెప్పు అక్క అని చెప్పేసి చెప్తున్నా వినురి, మీ పర్సన్ మీ దగ్గరికి తొందరలోనే వస్తారు. ఓకే, గ్రాటిట్యూడ్, తొందరలోనే మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, రీచ్ అవుతారు. ఓకే, the fool, me person మిమ్మల్ని మర్చిపోయి ఉన్నారని మీరు ఎప్పుడు అనుకోకండి. The fool, pool అంటే స్పై చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, అదే ఏదన్నా కావచ్చు, మీ ఫోటోనే కావచ్చు, దాన్ని ఒకటికి వంద సార్లు స్పై చేస్తున్నారని అర్థం చేసుకోండి. ఓకే, మీ గురించి ఆలోచనలు లేదని మాత్రం ఈడ లేదు, అర్థమవుతుందా? మీ గురించి ఆలోచనలు మస్తుగా ఉన్నాయి. అండ్ the world, మీరు పిల్లల్ని ప్రపంచంగా భావించిర్రు. ఎప్పుడు ఇక్కడ చూడండి, soulmate connection, clarification, the world, soulmate కనెక్షనే నా ప్రపంచం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ గురించి కూడా తెలిసిపోయింది. థర్డ్ పార్టీ అన్నం పెడుతుందా, సున్నం పెడుతుందా, గడ్డి పెడుతుందా, ఏం పెడుతుంది, ఎట్లాంటిది, ఏం కథ అన్నీ తెలిసిపోయినాయి. అర్థమైందా? థర్డ్ పార్టీ గురించి మొత్తం తెలిసిపోయింది. అంటే థర్డ్ పార్టీ డబ్బుల మనిషా, మరి మనుషుల మనిషా, దేనికి పిఆర్టీ ఇస్తుంది థర్డ్ పార్టీ అన్న విషయంలో మొత్తం ఒక క్లారిటీ వచ్చింది. మీ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇక నాతోటి ఈ బాండింగు ఆ బాండింగ్ అంటే యాడికైనా తెస్తుంది బాండింగు రాదు. అది మొదట్లోనే మొదట్లో మో మో ఏమంటారు, మొదట్లోనే మోక్షం లేదు, కొనదూలం కాదు. అసలు అదే సామెత ఉంది, మొదట మోక్షం లేదు కొన దూరం అంటే ఏ దూరం కాదు అన్నట్టుగా ఏదో సామెత ఉంటుందండి. సామెత సామెతలు అంతగా వస్తాయి, బట్ అప్పుడప్పుడు అట్లా ఆణిముత్యాలాగా వస్తాయి పోతాయి అన్నట్టు గట్లా అట్లా దాటేసుకుంటూ నాతో ఇప్పుడు బాండింగ్ కావాలి, నాతో ఇప్పుడు అది కావాలి ఇది కావాలంటే అవన్నింటికి ఇక్కడ ఏం రెస్పాన్స్ లేదు. బట్ అట్లా గెట్ ఆన్ చేసుకుంటా వస్తున్నారు. అండ్ the fool, మిమ్మల్ని ప్రతి నిమిషము ప్రతి సెకండ్ మాతో లేరు అని మీరు అనుకోకుర్రి. ఇన్స్టా కావచ్చు, జస్ట్ ట్రూ కాల్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ వాట్సాప్ కావచ్చు, ఇంకా మీకు అదర్వైజ్గా ఛానల్స్ ఏమైనా ఉంటే దాంట్లో కావచ్చు, మిమ్మల్ని వాచ్ చేసుకుంటానే ఉన్నారు మీ person. The fool card and the world, మిమ్మల్ని ప్రపంచంగా భావిస్తున్నారు. కిల్లింగ్ ఇన్ your soulmate అంటే మీ మీ వ్యక్తికి మీ మీ గుర్తులు లోపట లోపట ప్రాణం తీసినంత పని అవుతుంది. ఓకే, ఇదన్నమాట సంగతి. అందుకే మిమ్మల్ని ప్రపంచంగా భావిస్తున్నారు. అండ్ వచ్చేసి అట్రాక్షన్, అట్రాక్షన్ ఉంది అక్కడ. అండ్ నైన్ ఆఫ్ కప్స్ అట్రాక్షన్ ఉంది, నైన్ ఆఫ్ కప్స్ అట్రాక్షన్ ఉంది. ఏమంటారు, ఆఫర్ మీ పైన అంటే ఇంత percent the world nine of cups ఇంత ప్రేమ ఉంది, అక్కడ మాత్రం అట్రాక్షనే ఉంది అని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అంటే మీ దగ్గర గొడవ, మీ దగ్గర మీకు చెప్తే ఏదైనా గొడవలు జరుగుతాయేమో, ఇబ్బందులు పడతారేమో, ఏంది ఇదంతా ఎవరైనా సరే అనుకుంటారు కదా, అట్లనే అనుకుంటారు అనమాట. అండ్ కప్స్ ఇక్కడ ఏంది, చిల్డ్రన్స్, పిల్లల కోసమైనా కానీ మీకోసమైనా కానీ మోస్ట్లీ మీకోసం పేజ్ ఆఫ్ కప్స్ మీకు ఆఫర్ చేయాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే లోపట భయం అనేది మరి ఉంది. ఓకే, ప్రతి మనిషికి భయం ఉంటుంది. ఇక్కడ అర్థమైంది కదా, మీకు న్యాయం చేయాలి. ఆల్రెడీ మీతో జడ్జిమెంట్ దేవుడు డిసైడ్ చేసిండు. The tower card మీతో మాట నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకున్నారు అక్క మరి ఇంత ప్రేమ ఉన్నప్పుడు? అవు మరి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేకపోతే కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ఊకుంటారా? చీపురు కట్టలు కాదు కదా, ఇక పురాణం చదవరు. వచ్చినా ఓ బాధనే, రాకపోయినా ఓ బాధనే. చీపురు కట్ట మరేసుడేనా నోటికొచ్చిన. ఇక అట్లా ఇడుకు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో గట్లా ఈ ఈ రకంగా బాధపడుతున్నారు, రావాలనుకుంటున్నారు, వస్తారు, స్పై చేస్తున్నారు. The world ప్రపంచంగా భావిస్తారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్ మీ మీద ప్రేమ ఉంది, పిల్లల మీద ప్రేమ ఉంది, మీ మీదనైతే ఉంది. కాబట్టి సోల్మేట్ కిల్లింగ్ అని వచ్చింది. Soulmate killing in your soulmate అంటే వాళ్ళకి సంబంధించి మీరు మీకు సంబంధించిన ఆలోచన లోపల లోపల తింటూనే అని అర్థం. అండ్ ఇక్కడ మీకు ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. మనం మరి మన ఏంజల్స్ ఏమి ఇస్తారో చూద్దాం. ఇక మన ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తారో చూద్దాం. ఇక చూడు, నేను మళ్ళీ కూడా చెప్తున్నా, నేను చెప్పేది general general reading. Personal reading కావాలంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయుర్రి, మీ మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోర్రి. ఓకే, ఓం నమః శివాయ. Look for a sign. మీకు బాధలు ఉన్నాయని బాధపడకుర్రి, ఒక్కసారి దేవు దేవుని వైపు చూడుర్రి, దేవుడు కూడా ఉన్నాడు, నమ్ముర్రి.
కమ్యూనికేట్ క్లారిటీ, మీ మధ్యలో ఉన్న డిస్టర్బెన్సెస్ని పక్కన పెట్టి కమ్యూనిటీ క్లారిటీ తీసుకో, కమ్యూనికేట్ క్లారిటీ తీసుకోమంటున్నారు. అంటే మీ మధ్యలో అండర్స్టాండింగ్కి ఒక క్లారిటీ తీసుకోమని చెప్తున్నారు. ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంతా మీకోసమే, నీ కోసమే, ఆలోచించండి అని చెప్పేసి చెప్తున్నారు. Yes, okay, in the near future ఈ సంవత్సరం మీకు కొత్తగా ఉండబోతుంది. ఓకే, టేక్ యాక్షన్, మీరు యాక్షన్ తీసుకోండి. అక్కడ నుంచి రెస్పాన్స్ రాకపోయినా మీరు రెస్పాండ్ కాండి యూనివర్స్ అయితే మనకు మనకు చెప్తున్నారు. Okay, thank you God, thank you angels అందరికీ కూడా. మనకి ఇంత మంచి మెసేజ్ ఇచ్చినప్పుడు మనం కూడా ఒక కామెంట్ రూపంగా కామెంట్ తెలియజేస్తాను. నేను చెప్తున్నా కదా, మీ ఈరోజు మీరు ఏం కామెంట్లు పెడతారో మీ కా కామెంట్ని బట్టి రేపటి నుండి నేను అంటే వేరే అంటే అదర్వైజ్గా నేను చెప్తున్నా, నేను ఏం చే చేస్తా అన్నది నేను మీకు చెప్తాను. దాన్ని బట్టి కామెంట్స్ ఏం చేస్తా అంటే కామెంట్స్ ఓం నమః శివాయ, లేకపోతే గ్రాటిట్యూడ్, లేదంటే మీకు thank you universe, thank you angels అని చెప్పేసి ఏది అనిపిస్తే అది మీరు పెట్టండి. కామెంట్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను, రెస్పాండ్ అవుతాను, నేను చెప్తాను, రేపటి వీడియోలో నేను చెప్తాను. ఓకే, thank you అండి, thank you so much. మీతో ఉన్నది మీ సుమ. గట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ చేసిన వాళ్ళకి రేపు నేను లైవ్లో అంటే ఏంటి అన్నది నేను చెప్తాను. ఓకే, thank you అండి, thank you so much, bye.